ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, చూడగానే నా బంగారు పాదాలను తాకు, తప్పకుండా నువ్వు కోరినటువంటి కోరిక నెరవేరుతుంది. నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సందేశం నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలున్నా కామెంట్ అయితే రాయండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని ఎన్నో చోట్ల చెప్పించుకొని ఉంటారు, కానీ ఫలితం అనేది అంటే రిజల్ట్ అనేది వచ్చి ఉండదండి. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి జరిగిందండి. మీరు ఎన్నో చోట్ల చూపించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఆఖరిసారిగా ఈ గురువు గారికి ఫోన్ చేయండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి లక్ష్మణ్ రాజు గారు. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 8466923012. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే చివరిసారిగా ఈ గురువు గారికి తప్పకుండా ఫోన్ చేయండి. మీ సమస్యలన్నీ చెప్పుకోండి. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యలన్నిటికీ శాశ్వత పరిష్కారం చెప్తారండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా మీకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. మీరు గురువు గారినే కలవాలని లేకపోతే గురువు గారి దగ్గరికి వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకోవాల్సినంత అవసరం అయితే లేదు. మూడో కంటికి తెలియకుండా గురువు గారికి మనం ఫోన్ చేసినా చాలు, మన సమస్యలన్నిటికీ తప్పకుండా పరిష్కారం చెప్తారు. మీ ముఖం కానీ ఫోటో, చేయి, పేరు కానీ వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, ఇంకా కుళ్ళు కుతంత్రాలు, మన పైన చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు కదా, వాటి నుంచి మనం నివారణ పొందాలి అని కానీ, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా మీకు జ్యోతిష్యం చెప్తారండి. కొద్ది రోజులలోనే పరిష్కారం తప్పకుండా చెప్తారనమాట. గురూజీ లక్ష్మణ్ రాజుకు చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. నాకు చాలామంది పర్సనల్గా మెసేజ్ చేశారనమాట, ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యాక మాకు చాలా మంచి జరిగింది అక్క అని. మీరు కూడా మీకు సమస్యలు ఉంటే తప్పకుండా ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ప్రయత్నం చేసి చూడడంలో ఎలాంటి సందేహం పెట్టుకోవద్దండి. తప్పకుండా మీకు సమస్యలు ఉంటే గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. చక్కగా మీ సమస్యలన్నీ చెప్పుకోండి. పూజలు పరిహారాల రూపంలో మన సమస్యలకు పరిష్కారం అయితే చెప్తారు. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ రోజు నన్ను ప్రశ్నించకుండా నీ ముందుకొచ్చినటువంటి ఈ బంగారు పాదాలను తాకు. తాకే క్షణంలోనే ఈ మంచి మాటల్లో ఒక మంచి శుభవార్త దాగి ఉంది. దాన్ని నువ్వు తెలుసుకో. తప్పకుండా నీపై నాకు కొద్దిపాటి కోపంగా ఉంది. ఎందుకో తెలుసా? నీకు ఈ మధ్య బాగా ఎక్కువ కోపం ఎక్కువైంది కదా. ఎక్కువ కోపాన్ని ప్రదర్శిస్తూ వస్తున్నావు. ఇంట్లోని వారు నీ ప్రవర్తనకు ఎంతగా బాధపడుతున్నారో ఎప్పుడైనా ఒక్కసారైనా కానీ నువ్వు ఆలోచించావా? నీకు ఎన్ని పనులైనా ఉండవచ్చమ్మా, ఎన్ని సమస్యలు, ఎన్ని చికాకులు, ఇవన్నీ ఎన్నైనా ఉండొచ్చు. కానీ నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత కాసేపైనా కుటుంబంతో సరదాగా గడిపితే నువ్వు చేసినటువంటి కష్టం అంతా కూడా మాయమైపోతుంది కదా. అంతేకాని నీకు బయట ఉన్నటువంటి టెన్షన్స్ అన్నీ ఇంట్లో ప్రదర్శిస్తే దాని వలన నీకే నష్టం ఎక్కువగా కలుగుతుంది. నీ మనసుకు ప్రశాంతత అనేది అస్సలు ఉండదు, ఎక్కడా కూడా దొరకదు. ఖచ్చితంగా నువ్వు ఎదుర్కొన్నటువంటి పోరాడుతున్నటువంటి సమస్యల్లో మార్పును చూస్తావు. చూసేలా నేను చేస్తాను. నిజమే, నేను ఒప్పుకుంటాను. నువ్వు ఎన్నో సమస్యల్లో నలిగిపోతూ ఉన్నావు. వాటిని నువ్వు ఎవరికి చెప్పుకోలేక ఎంతగా మదన పడుతూ ఉన్నావో, సతమతమవుతూ ఉన్నావో నేను అర్థం చేసుకుంటాను. దాని గురించి నువ్వు ఇంట్లో వారితో కూడా సఖ్యతగా లేకపోతే నీకే నష్టం జరుగుతుంది కదా. మరలా మీ మధ్యలో మీకే విభేదాలు ఏర్పడే ప్రమాదం కూడా ఉంది. అందుకే నా భయమంతా. అందువల్ల నువ్వు మరొక సమస్యతో కూరుకపోతే మరలా ఆ సమస్య నుండి నువ్వు బయటపడలేవు. కాబట్టి నీ మీద నాకు చిరుకోపంగా కూడా ఉంటుంది. విభేదాలు రావడం వల్ల మీ బంధాలను కూడా కోల్పోయే ప్రమాదం అయితే ఉంటుంది. అలా జరిగితే ఇక నువ్వు సాగిస్తున్నటువంటి ఈ జీవన ప్రయాణంలో, ఈ జీవన పోరాటానికి నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు అసలు అర్థం లేకుండా పోతుంది. ఈ బాబాకు ఉన్నటువంటి అతిపెద్ద బాధ ఇప్పుడు ఇదే. నీ వంతుగా కుటుంబ క్షేమం కోసం నువ్వు ఆలోచిస్తున్నావు. అలాగే నీ ఆలోచన వారికి కూడా తెలియపరచాలి. అప్పుడే వారు నిన్ను అర్థం చేసుకుంటారు. ఎందుకంటే నీవు బయట ఎంత శ్రమిస్తున్నావో, నువ్వు వారి కోసం ఎంత కష్టపడుతున్నావో వారికి తప్పకుండా తెలియాలి. తెలియజేసినప్పుడే నీ మీద గౌరవం తప్పకుండా ఏర్పడుతుంది. అలాగే నిన్ను అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తూ కూడా ఉంటారు. నువ్వు వారిపై ఇవేమీ కూడా చెప్పుకోకుండా కేవలం నీ కోపాన్ని మాత్రమే ప్రదర్శిస్తూ వారికి చిరాకు పడుతూ ఉంటే వారికి మాత్రం నీ మీద ఎందుకు ప్రేమ ఉంటుంది? అలాగే ఇంట్లో ఉండేటువంటి నీ భార్య సైతం నీ మీద కోపం అనేది నీ శ్రేయస్సు కోసం ఎప్పుడు కూడా ఆరాటపడుతూ ఉంటుంది కదా. ఆమె కూడా నీకు ఎంతో ధైర్యాన్ని, ప్రేమను కూడా పంచుతుంది. కాబట్టి ముందు నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ఆమెకు తెలియపరచు. మీరు ఒకరికి ఒకరు గౌరవించుకుంటూ, ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ, ఒకరి సమస్యను ఒకరు పంచుకుంటూ వచ్చిన సమస్యను పరిష్కారం తెలుసుకునేలా చెయ్యాలే. కానీ ఇలా ఒకరికి ఒకరు అర్థం చేసుకోలేకపోగా ప్రతిరోజు కోపతాపాలతోనే రోజులు గడుపుతూ ఉంటే ఎలా చెప్పండి? ఇలా అయితే మీలో పూర్తిగా ప్రేమ అనేది లేకుండా పోతుంది. అయినా ఇది అసలు మంచి పద్ధతి కూడా కాదు. నీ అభిప్రాయాలను తను ఎంతగా గౌరవిస్తుందో అలాగే నువ్వు కూడా తన అభిప్రాయాలను అర్థం చేసుకోవాలిగా. నా మాటలపై విశ్వాసం ఉంచు. నువ్వు ఏమీ తప్పు పని చేయట్లేదు, నాకు తెలుసు. అలాగే నువ్వు చేస్తున్నావని కూడా నేను అనడం లేదు. అనవసరంగా నీకు ఉన్నటువంటి ఆనందాన్ని, అలాగే కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు, అలాగే నీకు ఆనందాన్ని కలగని వాటి కోసం ఎక్కువగా విలువనిస్తున్నావు అని అంటున్నాను. నిన్ను నమ్మి నీ కోసం, నీ మంచి కోరే నీ కుటుంబం కోసం కూడా కాస్త సమయాన్ని కేటాయించు. ఎందుకంటే కాలం వెంట వెంటనే జరిగిపోతూ వస్తుంది. తర్వాత ఎవరికైనా కానీ కుటుంబంలో ఒక్కరిని కోల్పోయినా లేదా వారు దూరమైన తర్వాత అయ్యో వారితో మేము ఈ కాసేపైనా ఇలా టైం స్పెండ్ చేసింటే బాగుండు కదా, కాసేపైనా ఇలా మాట్లాడుకుంటూ నాకున్నటువంటి బాధ అంతా వారికి చెప్పుకొని ఉంటే ఎంత బాగుండేదని అనుకుంటే మాత్రం అవన్నీ తలుచుకుంటే ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు.
బాధపడుతూ ఉండడం కన్నా ఈ కొద్దిపాటి జీవితంలో సంతోషంగా ఉండడం చాలా మంచిది కదా. కాబట్టి నేను చెప్పినటువంటి పనిని వెంటనే అమలుపరచు. ముందు కుటుంబంతో సఖ్యతగా ఉండడం అలవాటు చేసుకో. నువ్వు ఎంతగా ఆందోళన చెందినా, ఎక్కువగా ఆలోచించినా ఏది కూడా నువ్వు రావాలనుకున్నప్పుడు రాదు. కేవలం అది ఎప్పుడైతే రాసిపెట్టి ఉంటుందో అప్పుడు మాత్రమే నీ వద్దకు తప్పకుండా వస్తుంది. అంతవరకు నువ్వు ఎన్ని చిరాకులు పడినా, ఎంత సమస్యల్లో నలిగిపోతున్నా, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది నీ వరకు రాదు. రావాలనే ఉంటుంది. అలాగే భగవంతుడు నీకు ఇవ్వాలనే అనుకుంటాడు. కానీ దానికంటూ తగినటువంటి సమయం అనేది కేటాయించి ఉంచుతాడు. అదే సమయానికి అది నిన్ను చేరుకుంటుంది. ఆ లోపు నీకు ఎన్నో పాఠాలను తప్పకుండా నేర్పిస్తుంది అని నువ్వు అన్ని రోజులు చేసినటువంటి కష్టమంతా వృధా అయితే అయిపోతుందనే భావన నీ మదిలోనికి అసలు ఎప్పుడు కూడా రానివద్దు. నువ్వు చేసినటువంటి కష్టం ఎప్పుడు కూడా వృధాగా పోనివ్వను. నువ్వు ఒక సమయాన్ని ఒక పని కోసం వినియోగించుకావుగా, అది తప్పకుండా నీకు ఏదో ఒక సమయంలో ఉపయోగపడే తీరుతుంది. ఇది మాత్రం నువ్వు నిజం. నీ పనిలో నువ్వు ఎంత గొప్ప మార్పును చూస్తావు. అది కూడా ఈ రోజు నుండే నీకు ఒక మంచి మార్పు తప్పకుండా కనిపిస్తుంది. కనిపించేలా నేను చేస్తాను. నీ కోసం గొప్ప గొప్ప అవకాశాలనైనా సృష్టిస్తాను. ఊహించనటువంటి మంచి ఆశీర్వాదం నీకు దక్కబోతుంది. అలాగే కొన్ని అకస్మాత్తుగా జరిగేటువంటి సంఘటనలతో నీ మనసు కూడా కుదుట పడబోతుంది. నీకు ఉన్నటువంటి చిరాకు, కోపం అంతా కూడా ఎగిరిపోతుంది. నేను నీకు హామీ ఇస్తున్నాను. ఇకనైనా నీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకుంటావని నేను అనుకుంటున్నాను. ఇకనైనా నీ కుటుంబంతో సఖ్యతగా ఉండు. వారితో సంతోషంగా ప్రశాంతంగా గడుపుతావని నాకు మాటిచ్చి చూడు. మాటిస్తావు కదూ? మంచి శుభవార్తను వినేటువంటి అదృష్టాన్ని నీకు, నీ కుటుంబానికి నేను కల్పించబోతున్నాను. అలాగే నిన్ను హెచ్చరిస్తూ చెప్పినటువంటి మాటలని అనుకోవద్దు. నీపై ప్రేమ, అలాగే నీపై గౌరవంతో ఈ మాటలన్నీ చెప్పాను. ఈ బాబా మాటలను అర్థం చేసుకొని నీ కుటుంబంతో లేనిపోని కలతలకు నువ్వు కారణంగా మారకూడదని నేను నీకు చెప్పినటువంటి ఈ మాటలు నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. అలాగే నేను నీ నుండి కోరుకున్నది కూడా ఇదే. నాకు కావాల్సింది మీ ఇంట్లో వారితో సంతోషంగా ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించి, ఒకరి కష్టంలో ఒకరు భాగంగా పాలు పంచుకుంటూ అందరూ సంతోషంగా గడపాలి. మనశ్శాంతిగా ప్రేమగా అందరూ కూడా ఉండాలి. నేను నిన్ను అడుగుతుంది అదే. మీరందరూ కలిసి ఆనందంగా ఉంటేనే కదా నేను కూడా మిమ్మల్ని చూస్తూ మురిసిపోయేది, మనశ్శాంతిని పొందేది. ఎవరో ఒకరు ఇస్తే కాదు, మీకు మీరుగా మనశ్శాంతిని పొందాలి. మీలోనే నిండి ఉంటుంది, మీలోనే దాగి ఉంటుంది. అదే మీరు తెలుసుకొని తప్పక పాటించాలి. మీరు చేసేటువంటి పనుల్లోనూ గొప్ప మనశ్శాంతి దాగి ఉంటుంది. డబ్బు, బంగారం, ఇలా హోదా ఇన్ని ఉంటే మాత్రం ఏం లాభం? మనిషికి ప్రశాంతత అంటూ లేనటువంటి జీవితం నిజంగా వ్యర్థమే. సంతోషంగా నీ కుటుంబంతో గడపాలని మరొకసారి ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. సంతోషంగా ఉంటావు కదూ? ఎప్పుడు కోపాన్ని ప్రదర్శించొద్దు.
కోపం అనేది తప్పకుండా అందరికీ కూడా వస్తుంది. కోపాన్ని మనం అణిచిపెట్టుకోవాలి. కోపం నుండి మనం దూరంగా వెళ్ళిపోవాలి. ఆ కోపాన్ని ప్రదర్శిస్తూ అలాగే చీటికి మాటికి ఇంట్లో ఉన్న వారిపై ప్రదర్శిస్తూ వస్తే మాత్రం నా మనసుకు చాలా గాయమవుతుంది. నేను నీ కోసం తప్పకుండా షిరిడి నుంచి ఒక శుభవార్తను తీసుకొని వచ్చాను. మరి అంతకన్నా ఎప్పుడు కూడా నాకు ఒకసారి మాటివ్వు, ఇకపై కోపాన్ని ప్రదర్శించొద్దు అని నాకు మాటివ్వు. మాటిస్తున్నావు కదూ? సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు గడుపుతావని నేను కూడా నీకు మాటిస్తున్నాను. ఇది నీకోసం నేను ప్రత్యేకించి మరీ షిరిడి నుంచి నీకు ఒక మంచి శుభవార్తను అందించాలని ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు ఒక చిన్న ప్రయత్నం అయితే చేయబోతున్నాను. మరి నేను చెప్పినటువంటి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటి బాబా? దేన్ని ఉద్దేశించి నీకు షిరిడి నుంచి ఒక శుభవార్తను పంపించాడు అనే మాటను అంటున్నాడో తప్పకుండా నీవు అర్థం చేసుకుని తీరాలి. నీ మంచి మహా అంటే మీ యొక్క మంచి మనసుతో ఒక సహాయం చేశావు. ఆ సహాయం తిరిగి ఏదో ఒక రోజు నీకు మంచే చేస్తుందని పరిపూర్ణంగా నమ్మావు కదూ. నువ్వు చేసినటువంటి మంచి మనసుతో చేసినటువంటి ఆ సహాయమే ఈరోజు నిజంగా నీకు మంచి చేయబోతుంది. నమ్మవా? బాబా చెప్తున్నాడు, ఒక్కసారి నీ మనసు నిండా కూడా నా రూపాన్ని ధ్యానించి చూడు. ఒక్కసారి ఈ మాటలను విను. కొన్ని సందర్భాల్లో నిజాలు బయట పెట్టకుండా ఉండడం వలన కొన్ని బంధాలు పదిలంగా ఉంటాయి. కానీ నువ్వు చేసినటువంటి ఒక చిన్న తప్పు వలన ఈరోజు నీవు అనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దూరమైపోతారు. నీ కుటుంబంలో అనవసరమైనటువంటి గొడవలు, అనవసరమైనటువంటి లేనిపోని చిక్కులు ఏర్పడ్డాయి. చూడమ్మా, ఎప్పుడైనా కానీ నిజం చెప్పడం మంచిదే ఒప్పుకుంటాను. కానీ కొన్ని సందర్భాల్లో నిజం అనేది చెప్పకుండా ఉండడం కూడా ఎంతో మంచిది. ఎప్పటికీ కూడా బంధాలు అనేవి శాశ్వతంగా నిలబడి ఉంటాయి. నమ్మడం నమ్మకపోవడం అనేది వ్యక్తిగతం. నమ్మించడానికి ప్రయత్నించడం అనేది మోసపూరితం. నీవేమీ నమ్మించడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు. అలాగే ఎవరిని కూడా మోసం చేయలేదు. అందరినీ కూడా గౌరవించారు. అందరూ బాగుండాలని అనుకున్నావు. అందరికీ ఏం కావాలనేది అన్నీ నీకు తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా కుటుంబ బాధ్యతలు అన్నీ కూడా నెత్తిన వేసుకొని చిన్నప్పటి నుండి కుటుంబ సమస్యలన్నీ కూడా నీ భుజాలపై వేసుకొని అన్నీ నేనే చూసుకుంటున్నాను అనేటువంటి భావనతో కూడా ఇదంతా కూడా నా కర్తవ్యం అనే భావనతో ముందుకు సాగుతూ ఉన్నావు. అందుకు నిజంగా నీకు కృతజ్ఞతలు. నిజంగా పుట్టినప్పటి నుండి కుటుంబ బరువు బాధ్యతలన్నీ కూడా నీ బరువు అంటే నీ భుజాలపైన వేసుకొని చాలా కష్టపడ్డావు. ఇక నీవు చేసినటువంటి కష్టానికి ఈరోజు నేను మంచి ప్రతిఫలాన్ని అయితే నీకు తప్పకుండా అందివ్వబోతున్నాను. బాబా ఎప్పుడు చెప్తున్నటువంటి మాటలే కానీ ఏ కల్మషం లేనటువంటి స్వచ్ఛమైనటువంటి నా మనసుకు నువ్వు ఎప్పుడు ఎన్నో కష్టాలను కన్నీళ్లను అందించావు.
బాబా, నిజంగా దీని గురించి నేను చాలా ఎక్కువగా బాధపడుతూ ఉంటున్నాను. కానీ నువ్వు మాత్రం చెప్తూ ఉంటావు చూడు, నా భక్తులు ఉన్న అన్న వాళ్లకు శ్రద్ధ సబూరి ఎప్పుడూ ఉండాలి అని. ఆ శ్రద్ధ సబూరితోనే నీవు మంచి జీవితానికి నాకు ప్రసాదిస్తావని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను. చూడమ్మా, నీ మంచి మనసుతో నువ్వు ఏది అడిగినా నేను ఇస్తూనే ఉంటాను, ఇస్తూ ఉంటాను కూడా. ఏ కల్మషం లేనటువంటి స్వచ్ఛమైనటువంటి మంచి మనస్సు నీదని ముందే చెప్పాను కదా. అయితే కావాలని నేను నీకు ఏది కూడా నీ కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ మిగిలించను. కొన్ని కర్మ ఫలితాల వలన ఏర్పడినవన్నీ చాలాసార్లు చెప్తూ ఉంటాను. ఎంత దూరంలో ఎన్ని అంటే ఎంత దూరంలో మీరున్నా, ఎన్ని కష్టాలు మీరు అనుభవిస్తున్నా ఉన్నా కానీ నేనేమి చూస్తూ సంతోషంగా ఉండను. మీరు ఎంత దూరంలో ఉన్నారనేది కాదు, మీ మనసుకు నేను ఎంత దగ్గరగా ఉన్నాను అనేది ముఖ్యం. కాబట్టి నీవు కేవలం నన్ను షిరిడీలో ఉన్నావని మాత్రమే, షిరిడీలో ఉన్నట్లే అది నీ మనసులో ఉన్నావని భావిస్తే నీ మనసులో ఎప్పుడు కూడా నేను ఉంటున్నాను అని అర్థం. ఏం చేస్తున్నావు అని ఎప్పుడు కూడా నిన్ను నువ్వు ప్రశ్నించుకోలేదు. ఎలా ఉంటున్నావు, ఎలా ప్రవర్తిస్తున్నావని ఎప్పుడు కూడా నిన్ను నువ్వు ప్రశ్నించుకోలేదు. సంపాదన ఎంత అని కాకుండా సంతోషంగా ఉన్నానా లేదా అని నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా? లేదు కదా. ఎప్పుడు కూడా సంపాదన కోసం పాకులాడుతూ ఉన్నావు. ఈరోజు ఉంటుంది, రేపు ఉండదు. ఆ సంపాదన, అటువంటి సంపాదన కోసం ఎంతో మందిని దూరం చేసుకున్నావు. ఎన్నో బంధాలను కూడా, సొంత నా అనుకున్న వాళ్ళని కూడా దూరం చేసుకున్నావు. మరలా ఆ బంధాలను తిరిగి నువ్వు పొందగలవా? పొందలేవు కదా. సంపాదన ముఖ్యమే, ఒప్పుకుంటాను. ఎంతవరకు, దేనికోసం అదంతా కూడా నీకు పూర్తిగా తెలుసు. ఆ అగాధంలో నీవు కూరుకుపోతూ ఉంటే నేను అలా చూస్తూ ఉండలేకపోతున్నాను. నీవు సంపాదిస్తున్నది నీ కోసం కాదు, నీ కుటుంబ సభ్యుల కోసమని నువ్వు నన్ను అనవచ్చు, ఒప్పుకుంటాను. సంపాదన అనేది చాలా ముఖ్యం, కానీ నీవు సంతోషంగా, ప్రేమగా, ప్రశాంతంగా గడపడం కూడా చాలా ముఖ్యం కదా. ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటారు. అసలు నీవు సమయానికి నిద్రపోతున్నావా? కనీసం సమయానికి తింటున్నావా? సమయానికి నిద్రపోతున్నావా? సంపూర్ణంగా సమయానికి తిండి నిద్ర తీసుకొని ఎన్ని రోజులవుతుంది? పని ఉన్నప్పుడు కాకుండా పని కట్టుకొని మరీ కొంతమంది మాట్లాడుతూ ఉంటారు చూడు, అలాంటి వారు నిజంగా ప్రేమను చూపిస్తున్నారు, వారు అవుతారు. కాబట్టి పని కట్టుకొని మరి నన్ను ప్రతిసారి మాట్లాడించాలని ఎన్నో బంధాలు వేచి చూస్తూ ఉన్నాయి. కానీ నువ్వు మాత్రం సంపాదనలో పడి కనీసం బంధాలకు కూడా విలువను ఇవ్వకుండా, ఎవరితో కనీసం మాట్లాడకుండా నీ పని నువ్వు చేసుకుంటూ ఎప్పుడు కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటున్నావు. నీది మంచి మనసే, నేను ఒప్పుకుంటాను. అలాగే నలుగురికి సహాయం చేయాలనే తపన నీలో ఎక్కువగా కూడా ఉంటుంది. అంత గొప్ప మనసు నీది కాదనడం లేదు. జీవితం ఏ ఒక్కటి కూడా మనకు నేర్పించదు. మనకు ఎదురయ్యేటువంటి మనుషులు, వాళ్ళ ప్రవర్తన, వాటి నుంచి మనం అన్నీ కూడా నేర్చుకొని బ్రతకాలి. కాబట్టి జీవితంలో నీకు అన్నీ ఇస్తున్నాను, అన్నీ అనుభవించేంత ఆరోగ్యాన్ని కూడా తప్పకుండా నీకు ఇవ్వాలి అని అనుకుంటున్నాను. కాబట్టి ఈ ముఖ్యమైనటువంటి సందేశం ద్వారా నీవు ఈ మాటలు తెలుసుకొని ఇప్పటికైనా సమయానికి నిద్ర, సమయానికి తిండి తీసుకొని తర్వాత కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి కర్తవ్యాన్ని కూడా నెరవేర్చాలని ఈ సాయి ఎప్పుడు కూడా నీ నుండి కోరుకుంటున్నాడు. అయితే షిరిడి నుండి మాత్రమే ఈ శుభవార్తని ఎందుకు అన్నానో తెలుసా? నీవు నీ కుటుంబంలో కలిసి షిరిడీకి రావాలని ఒక పనిని నిర్ణయించుకొని ఆ పనిలో సక్సెస్ అయిన తర్వాత షిరిడీకి వస్తాను అని అన్నావు కదా. అయితే షిరిడీకి మాత్రమే నీవు రావాలని చెప్పి ఎంతో ఆరాటంగా దానికోసమే తొందర తొందరగా సంపాదనలో పడి నిన్ను నువ్వు మర్చిపోతూ ఉన్నావు. నీవు షిరిడీకి రావాలి అని అంత కుతూహలంగా ఉన్నప్పుడు నేను మాత్రం నిన్ను ఎందుకు పిలువను చెప్పు? నీవు వచ్చే దారి చాలా అంటే చాలా మంచి దారి. అలాగే నిన్ను నేను తప్పకుండా షిరిడీకి వచ్చేలా చేస్తాను. నిన్నే కాదు, నీ కుటుంబంతో సహా నీవు నా దర్శనాన్ని తప్పకుండా పొందుతావు. కానీ అందుకు ఇప్పుడు సరైనటువంటి సమయం కాదు. సమయం వచ్చినప్పుడు నీవు తప్పకుండా షిరిడీలో అడుగు పెడతావు. ఇక నీ మనసంతా కూడా ప్రశాంతంగా చేసుకో. సంపాదనల తర్వాత పడొద్దు. సంపాదన ముఖ్యమే కానీ కుటుంబ బాధ్యతలు, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో ప్రేమానురాగాలతో మాట్లాడేటువంటి మాటలు కూడా చాలా ముఖ్యమని నువ్వు గ్రహించు. ఆనందంగా నీ జీవితాన్ని ఎప్పటిలాగానే కొనసాగిస్తావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. నీ నిరీక్షణ ఎప్పుడు కూడా ఫలించబోతుంది. ఈ సాయిపై నమ్మకం ఉంటే నేను చెప్పినటువంటి ప్రతి మాటను గుర్తుంచుకో. ఈ సాయి చేతిని అందివ్వబోతున్నాడు. నీ నిరీక్షణ ఫలించే విధంగా చేయబోతున్నాడు. ఇక నా అనుగ్రహం తోడవగానే తప్పకుండా నువ్వు ఒక గొప్ప అనుభూతిని పొందుతావు. ధైర్యంగా ముందుకు అడుగువై. అందులో ఎంతో ఉన్నతమైనటువంటి స్థితి నీకు తప్పకుండా కలగబోతుంది. నీకు నేను మాటిస్తున్నాను, ఈ సాయిని నమ్ము. నీకు ఉన్నత స్థితి తప్పకుండా కలుగుతుంది. అదృష్టాన్ని నీకు పరిచయం చేస్తాను. నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉండేందుకు మంచి మార్గం ఇదే. కాబట్టి అనవసరంగా సమయాన్ని వృధా చేయవద్దు. సంతోషంగా కాలం గడిపేందుకు కాస్త శ్రమించవలసినటువంటి అవసరం ఎంతో ఉంది. కాబట్టే శ్రమించు. ఎన్నో రోజుల నుండి, ఎన్నో సంవత్సరాల నుండి శ్రమించి చివరికి అందులో విజయాన్ని పొందేటువంటి సమయంలో నువ్వు ఇలా నిరుత్సాహపడిపోతే ఎలా చెప్పు? కాబట్టి ధైర్యంగా అడుగులు ముందుకు వెయ్యి. ఈ సాయి అనుగ్రహం సదా నిన్ను నడిపిస్తూనే ఉంటుంది. సంతోషంగా ఉండు. ఎప్పుడు కూడా ఆనందంగా జీవితాన్ని గడుపుతూ ఉండు. సమయాన్ని వృధాగా మాత్రం ఎప్పుడు కూడా గడపొద్దు. ఆలోచనలన్నీ తప్పుగా వ్యతిరేకంగా ఉంటున్నాయి కాబట్టి, తప్పుగా అంటే నువ్వేమీ తప్పుడు పనులు చేస్తున్నావని అర్థం కాదు. నువ్వు అనుకున్న లక్ష్యంపై అన్ని వ్యతిరేక ఆలోచనల మధ్యలోనే నువ్వు ముగించేందుకు నువ్వు ప్రయత్నిస్తూ ఉన్నావు. ఒకసారి గుర్తు చేసుకో, నువ్వు అనుకుంటున్నది ఎప్పటికైనా విజయం సాధిస్తాను అనేది అసలు నీలో ఉందా? నేనేంటి, నా శక్తి ఏమిటి, నేను అనుకుంటే సరిపోతుందా అని జరగాలి అంటే మాటలా? ఏం చేస్తాంలే, ఇంత తక్కువ ఆదాయంతో నేను ఇంకా ఎంత కష్టపడాలి, దానివల్ల నాకు నా శరీరానికి కష్టమే తప్ప శ్రమే తప్ప ఇంకా అందులో మాత్రం నాకు ఎలాంటి లాభం కనిపించడం లేదు అంటూ ఇలా ప్రతికూలమైనటువంటి ఆలోచనలతో సతమతమవుతూ ఉంటూ దాని గురించి పూర్తిగా మర్చిపోయావు.
కానీ గుర్తుపెట్టుకో, ఏది అనుకోగానే చేయలేవు. నీ కలలన్నీ నీవు నిజం చేయాలి అంటే మాత్రం ఎంతో శ్రమించవలసినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఇన్ని సంవత్సరాలు శ్రమించావు, ఎంతగానో నిరీక్షించావు, పిచ్చితనంగా ఇప్పుడు సమయాన్ని అంతా కూడా వృధా చేస్తూ ఉన్నావు. అదేవిధంగా నీకు దేని యందు మంచి జరుగుతుందో, దేనివల్ల నష్టం వాటిల్లుతుందో ఈ సాయికి తెలియదా చెప్పు. ఒక్కసారి నేను అనుకున్నదే తడవుగా ఎప్పుడూ ఆదాయాన్ని సాధించాలి, ఎక్కువ ఆదాయాన్ని పొందాలి అని నువ్వు ఎప్పుడూ ప్రయత్నించవద్దు. ఆ విధంగా నువ్వు అసలు ఆశలు కూడా పెట్టుకోవద్దు. నీకు తెలుసా, మధ్యలో ఏదైనా అద్భుతం జరిగి అదృష్ట దేవత వరిస్తుందేమో. తక్కువ ఆదాయం అని దేనినైతే నువ్వు తేలికగా తీసి పాడేశావో అందులోనే నీకు మంచి గమ్యాన్ని చూపించే విధంగా మారబోతుందేమో నీకు తెలియదు. కాబట్టి చిన్న జీతం పెద్ద జీతం అని నువ్వు నిర్లక్ష్యం చేయకుండా ఉన్న దాంట్లోనే ప్రశాంతంగా నీ పనిని నువ్వు చేసుకుంటూ సాగిపో. సో విన్నారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా Sai Pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Sai Pilupu ఛానల్ పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే గంట సింబల్ కూడా వస్తుంది. దానిపైన కూడా క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.